Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. ఇది ఒక స్మాల్ స్టోరీ. స్మాల్ స్టోరీస్ ఇష్టపడే వాళ్లకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అందులో చాలా స్మాల్ స్టోరీస్ ఉన్నాయి. ఈరోజు అప్పు తెచ్చిన శోభనానికి తిప్పలు. పెళ్ళికి అయిన అప్పు తీరేదాకా అమ్మాయిని తాకవద్దు అంటే అబ్బాయి పరిస్థితి. ఈశాన్ అబ్రాడ్లో ఎంఎస్సి చేశాడు. తల్లిదండ్రులు పెళ్లి చేసుకుని నీకెక్కడ ఉండాలి అనిపిస్తే అక్కడ ఉందువు అని జాబ్లో జాయిన్ కానివ్వలేదు. అలా ఈశాన్ ఇండియా వచ్చాడు. ఈశాన్ ఇండియా ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగాడు. క్షితి తన ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వచ్చింది. క్షితి తన ఫ్రెండ్కి ఏదో గిఫ్ట్ కొంటుంటే ఈశాన్ ఆటోమేటిక్గా క్షితిని చూశాడు. అందమైన కనులు, గలగలా మాట్లాడే ఆమె పెదవులు చూస్తూ అలా నిలుచుండిపోయాడు. క్షితి ఏదో గిఫ్ట్ కొన్నది అతని ఎదురుగా నడుచుకుంటూ వస్తుంటే ఈశాన్ గుండె చాలా హై స్పీడ్లో కొట్టుకుంటూ ఒక ట్రాన్స్లో ఉన్నాడు. క్షితి ఫ్రెండ్తో మాట్లాడుతూ తన ముందు నుంచే వెళ్ళిపోతుంటే ఆమెను అమాంతంగా హగ్ చేసుకోవాలి అని ఎందుకో అతని లైఫ్లో ప్రేమ అంటే ట్రాష్, ఎవరి అవసరాలకు వాళ్ళు ప్రేమిస్తారు అని ప్రేమకు దూరంగా ఉన్నాడు. కానీ ఫస్ట్ టైం ఎందుకో క్షితి అతని మనసుకి తెగ నచ్చేసింది. అందుకే అంతలా చూస్తున్నాడు. ఆ అమ్మాయి నాదే అయితే ఆమె టచ్ నాకు ఆమె వెళ్ళిపోయే వరకు దొరుకుతుంది అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. అసలు ఈశాన్ క్యారెక్టర్ అది కాదు, కానీ క్షితిని చూసిన తన క్యారెక్టర్ని కోల్పోతున్నాడు. క్షితి వాళ్ళ ఫ్రెండ్ని పంపించేసి వేరే ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ చూడకుండా ఈశాన్ని గుద్దేసింది. ఇక గురుడు క్షితి తనదే అని ఏదో ఫీల్ అవుతూ చెప్పలేని ఎగ్జైట్మెంట్తో ఆనందంతో క్షితిని చూస్తుంటే క్షితి సర్దుకొని ఈశాన్ని చూస్తూ సారీ సార్ అని చాలా క్యూట్గా అన్నది. బాబు చెవుల్లోకి అది పోలేదు. ఏదో ట్రాన్స్లో తలైతే ఊపాడు. కానీ క్షితి తనది అనే ఒక ఫీల్ అలా ఫస్ట్ టైం చూసి గాడ్ అది నీదే అని చెప్తుంటే ఆ చెప్పలేని ఫీలింగ్తో ఉన్న ఈశాన్ చూస్తుండగానే క్షితి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోతుంటే ఇహలోకంలోకి వచ్చిన ఇతను పరుగున ఆమెను చేరుకోవాలి అనుకున్నాడు. ఆమె అప్పటికే వెళ్ళిపోయింది. తర్వాత తన కారు అక్కడ ఉంటే ఆ కార్ని ఫాలో అవ్వమని డ్రైవర్కి చెప్పాడు. కానీ బయటకు వచ్చే వరకే అది ఎటు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయారు. ఆ రోజు ఈశాన్ లైఫ్లో మరచిపోలేని రోజుగా అనిపించింది. క్షితి మిస్ అయిన బాధ ఉంది. అలా ఇంటికి వెళ్ళిన అతనికి పేరెంట్స్ సంబంధం నిశ్చయం చేశారు. ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాము, అందుకే పిలిపించాము అని అమ్మాయి ఫోటో చేతికి ఇచ్చారు. ఈశాన్కి క్షితి పేరు తెలియదు, కానీ క్షితియే పదే పదే మనసులోకి వస్తుంటే ఆమె ఎవరో తెలియదు. అంతా కన్ఫ్యూజన్లో తల్లిదండ్రుల మాట తీసేయలేక గందరగోళమైన మనసుతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. కానీ అతనికి పెళ్లి కూతురు మీద ఎటువంటి ఫీలింగ్ రావటం లేదు. తనతో ఎంత చనువుగా ఉందామన్నా కానీ ఈశాన్కి క్షితి పదే పదే గుర్తు రావటం చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. అసలు ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో ఉన్న అతనికి అతను అనుకున్న ఒక మాట, ఇంకొకసారి తను నాకు నా పెళ్లి వరకు కనిపిస్తే ఖచ్చితంగా నేను ఆమెనే పెళ్లి చేసుకుంటాను అనుకున్నాడు. క్షితి చక్కగా చదువుకుంది. పల్లెటూరు వాతావరణంలో పెరిగిన అమ్మాయి. తన ఫ్యామిలీకి ఆర్థిక ఇబ్బందుల వలన తనకి ఇంకా చదువుకోవాలన్నా కానీ ఎంబీఏ కంప్లీట్ చేసి జాబు కోసం సర్చింగ్లో ఉంది. తాను పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు, ప్రేమించాలి అని కూడా అనుకోలేదు. తల్లిదండ్రులకు ఒకతే కూతురు అయినా కానీ ఉన్నంతలో చదివించారు. అంతా చదువుకున్న అమ్మాయికి మంచి సంబంధం చూడాలి అంటే కట్న కానుకలు ఇచ్చే పరిస్థితిలో తల్లిదండ్రులు లేరు. అందుకే ఆమె చదువు కంప్లీట్ అవ్వగానే పెళ్లి చేయాలి అని తల్లిదండ్రులు కూడా అనుకోలేదు. జాబ్ చేస్తే తన మీద తాను తన కాళ్ళ మీద తాను నిలబడి తన లైఫ్ తాను చూసుకుంటుంది అనుకున్నారు. అలా ఒకరోజు క్షితి ఎక్కడా తనకి ఆమె అనుకున్న జాబ్ దొరకటం లేదు అని ఒక సాటర్డే రోజు చక్కగా తలారా స్నానం చేసి లంగా ఓని వేసుకుని టెంపుల్కి వెళ్ళింది. దేవుణ్ణి ఒకటే కోరుకుంది, నాకు అతిగా ఏ ఆశ లేదు, నా చదువుకు తగిన ఉద్యోగం, నా శ్రమకు తగిన ఫలితం ఇస్తే చాలు, నేను సంతోషంగా బ్రతికేస్తాను అని దేవుడికి వేడుకొని మెల్లిగా వస్తుంటే తను హాస్టల్లో ఉంటే డబ్బులు ఎక్కువ కట్టాల్సి వస్తుంది అని ఒక నలుగురు మంచి అమ్మాయిలు కలిసి ఒక హౌస్ తీసుకొని ఎవరికి వారు వంట చేసుకుంటూ చేసుకుంటున్నారు. ఆ రోజు క్షితి టిఫిన్ చేయలేదు. లంచ్కి ప్రిపేర్ చేసుకోవటానికి ఆమెకి ఎందుకో మనసు అంతగా బాగోలేదు. దారిలో కర్రీస్ తీసుకుందాము అనుకుంది, కానీ వాళ్ళు నీట్గా చెయ్యరు అని డీమార్ట్ కనిపిస్తుంటే ఏదైనా మంచి పికిల్ పట్టుకొని వెళ్దాము అని అందులోకి వస్తుంది. ఈశాన్ తల్లి ఏదో తెమ్మంటే అందులో చూస్తున్నాడు. అలా సడన్గా ఏదో తీస్తూ ఉన్న అతనికి అవతల ర్యాకులో పికిల్ సెక్షన్లో ఏదో సెలెక్ట్ చేసుకుంటున్న క్షితి కనిపించింది. ఇక అతని ఆనందానికి అవధులు లేవు. అలా టెన్షన్గా ఆత్రంగా చుట్టూ తిరిగి ఆమె కోసం వస్తున్నాడు. క్షితి తనకు కావాల్సింది తీసుకుని ర్యాక్ అవతల నుంచి అప్పుడే వెళ్ళిపోతుంది. లంగా ఓణిలో అచ్చం పదహారణాల తెలుగింటి ఆడపడుచుల అందంగా కనపడుతున్న స్థితిని చూస్తూ ఆ అందం ఎక్కడ మిస్ అవుతుందో అని అటు చివరగా క్షితి కౌంటర్ కేసి నడుస్తుంటే ఇటు చివరగా ఒక్కొక్క ర్యాక్ని దాటుకుంటూ క్షితిని చూస్తూ మైమరచిపోతూ వస్తున్నాడు. క్షితి తీసుకున్నది ఒకటే కనుక బిల్లు వెంటనే పే అయిపోయింది. తాను బయటికి వచ్చేసింది. ఈశాన్ హడావుడిగా వస్తూనే ఉన్నాడు. క్షితి ఫ్రెండ్ స్కూటీ ఆపి, దొంగ ముఖందాన, నువ్వు టెంపుల్కి వెళ్ళావు అని నేను అక్కడికి వెళ్ళి వెతికి వస్తున్నాను, ఇక్కడ ఉన్నావా అంటూ క్షితి కూర్చోగానే రయ్యన వెళ్ళిపోయింది.
సెకండ్ టైం కూడా మిస్ అయ్యాడు. కానీ అక్కడ ఉన్న సీసీ కెమెరాల ద్వారా నానా యాతన పడి ఒక ఫోటో మాత్రం సాధించుకున్నాడు. లంగా ఓణిలో అందానికి అసూయ పుట్టించే అందం. ఆమె మాట్లాడుతుంటే ఆమె పెదవుల కదలిక, మొహంలో హావభావాలు, ఆ ఎక్స్ప్రెషన్కి ఈశాన్ చిట్టి గుండె జారిపోయింది. పెళ్లి టైం దగ్గర పడుతుంది. ఈశాన్కి క్షితిని ఎలా చేరుకోవాలి? క్షితిని చూసిన అతనికి ఎక్కడో స్టడీ చేస్తూ ఏదో హాస్టల్లో ఉండి ఉంటుంది అని పాపం ఆ ఏరియాలో ఉన్న హాస్టళ్ళన్నీ గాలించాడు. ఎక్కడా కనిపించలే. ఎయిర్పోర్ట్లో నన్ను టచ్ చేస్తే ఆమె నాది అనుకున్నాడు. టచింగ్ అయిపోయింది. పెళ్లి వరకు ఆమె కనిపిస్తే ఆమె నా సొంతం అనుకున్నాడు. కనిపించింది. ఎంత ప్రయత్నించినా పెళ్లి టైం దగ్గర పడింది కానీ క్షితి జాడ దొరకలేదు. ఫైనల్గా ఒకటే అనుకున్నాడు, నేను పెళ్లి కూతురు మెడలో తాళి కట్టే వరకు క్షితి కనుక కనపడితే క్షితి మనసు ఏంటి అనేది తెలుసుకోకుండా ఆమెకు తాళి కట్టేస్తాను అన్నంత ఇదిగా అనుకున్నాడు. అలా అనుకున్నాడు కానీ ఆమెపై ప్రేమ కొద్దీ అనుకున్నాడు కానీ ఆడపిల్ల మనసుని కష్టపెట్టేవాడు కూడా కాదు. అలా అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయాయి. మండపంలో అమ్మాయితో పాటు అమ్మాయి తల్లిదండ్రులు గౌరీ పూజ చేస్తున్నారు. పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకురండమ్మా అంటున్నాడు. ఎందుకంటే కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యటానికి. అలా వస్తున్న ఈశాన్ కంటికి క్షితి కనిపించింది. క్షితి ఆ పెళ్లికి రావాల్సిన అవసరం లేదు. ఆ పెళ్లి కూతురు క్షితి రూమ్మేట్కి క్లోజ్ ఫ్రెండ్. అలా పెళ్లి కూతురు అక్కడ అందరికీ పిలిచింది అని ఫ్రెండ్ బలవంతం చేస్తేను తప్పక చక్కగా అందంగా రెడీ అయ్యి పెళ్లికి వచ్చింది. అలా మాట్లాడుతూ వస్తున్న క్షితిని చూసిన ఈశాన్ తను ఎక్కడ ఉన్నాడు అనేది మరిచాడు. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మరిచాడు. పెళ్లి మండపం ఎక్కాల్సిన వాడు డెకరేషన్లో ఒక మంచి రోజు రెడ్ రోజు లాగేసుకుని పరుగున వెళ్ళి క్షితి ముందు మోకరిల్లి I love you అని ఫంక్షన్ హాల్ దద్దరిల్లేలా అరిచాడు. అంతలా ఎందుకు అరిచాడు అంటే గత మూడు నెలలుగా క్షితికి అతని మనసు చేరిపోయింది. ప్రతి క్షణం దేవుడికి అతను కోరుకుంటున్న క్షితి కనిపిస్తుంది. అంతటి ఎగ్జైట్మెంట్తో అక్కడ ఒకవేళ ఇప్పుడు క్షితి నో చెప్పితే తన ఫ్యామిలీ పరిస్థితి, ఆ పెళ్లి మండపంలో ఉన్న అమ్మాయి పరిస్థితి, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అనేది మాత్రం మర్చిపోయాడు. అంత పిచ్చిగా క్షితిని ప్రేమించాడు. ఇక తన ప్రేమను ఈ క్షణం చెప్పకపోతే మౌనంగా మనసులో దాచుకొని కష్టమైన కాపురాన్ని చెయ్యాలి అని అతనికి అనిపించి అంత ధైర్యం చేశాడు. అలా అందరూ షాక్లో ఉన్నారు. క్షితికి కాస్త మెమరీ పవర్ ఎక్కువ. సార్, మీరు ఎయిర్పోర్ట్లో ఒక్కసారే కనిపించారు, చూసిన వెంటనే లవ్ ఇంపాసిబుల్. మీరి మీరిలా పెళ్లి మండపంలో పెళ్లి కొడుకుగా ఉంటూ ఇలా నాకు ప్రపోజ్ చేయటం కరెక్ట్ కాదు అన్నది. ఈశాన్, నువ్వు ఎవరినైనా లవ్ చేశావా అన్నాడు. క్షితి, లేదు సార్, నేను ఎవరిని లవ్ చేయలేదు, చెయ్యాలి అన్న ఆలోచన లేదు అన్నది. ఈశాన్, ఇంకేంటి మరి?
నీ హార్ట్లో ప్లేస్ నాకు ఇచ్చేయి. నిన్ను నేను ఇండియాలో అడుగుపెట్టిన రోజు నుంచి మనసారా ప్రేమించాను. నీకు తెలియకుండా నీ గురించి చాలా ఎంక్వైరీ చేశాను, కానీ నాకు నీ అడ్రస్ దొరకలేదు. ఒకసారి డిమార్ట్లో కూడా నిన్ను చూశాను అంటూ అతని సెల్లులో ఆ ఫోటో చూపిస్తూ, దీన్ని నేను కొన్ని వేలు లక్షలు అంటే సరిపోదేమో, కొన్ని కోట్ల సార్లు చూసుకుంటాను. ఈ ఫోటోతో ఈ ఏరియా మొత్తం హాస్టల్లో ఎంక్వైరీ, కాలేజీలలో హాస్టల్లో ఎంక్వైరీ చేశాను అని బాధగా చెప్పాడు. ఆ క్షణం క్షితికి నవ్వొచ్చింది. కాలేజీలు హాస్టల్లో చూశాడు, నేను ఇంకా చదువుకుంటున్నాను అనుకున్నాడు. ఎందుకో క్షితికి కూడా అలా ఈశాన్ ప్రేమగా అంతలా ప్రేమిస్తున్నాను అంటే చాలా నచ్చేశాడు. కానీ పెళ్లి మండపంలో పెళ్లి కొడుకు రెండు ఫ్యామిలీల మధ్య బాగోదు అని తన మనసునికి తానే సర్ది చెప్పుకొని, సార్ మీ ప్రేమ ఎంత గొప్పదైనా మీకోసం అక్కడ అమ్మాయి ఎదురు చూస్తుంది, మీరిక్కడ ఇలా నాకు చెప్పటం నచ్చలేదు అన్నది. ఈశాన్ నేను నచ్చలేదా అన్నాడు. క్షితి మౌనం వహించింది. ఈశాన్కి అర్థమైంది, ఇక్కడ పెళ్లి మండపంలో అంత ఈజీగా ఏ అమ్మాయి I love you అని నేను చెప్తే I love you two అని అయితే చెప్పలేదు కదా అని. నేను నిన్నైతే ప్రాణంగా ప్రేమించాను, నీ కళ్ళు చూస్తే నన్ను నువ్వు ఎంత ఎప్పుడు గతంలో చూడకపోయినా నాపై అభిమానం కనిపిస్తుంది, ఈ ఒక్కటి చాలు, నేను ఇక్కడ రెండు ఫ్యామిలీలను ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అంత డేరుగా ఈశాన్ అంటుంటే అతని ప్రేమకు క్షితి మురిసిపోయింది. అది ఎందుకో సాధ్యం కాదు అని మౌనం కూడా వహించింది. ఈశాన్ మొదటగా తల్లిదండ్రులకు చెప్పాడు, నేను ఇండియాలో అడుగు పెట్టాక ఆ అమ్మాయి నాకెందుకో బాగా నచ్చింది, ఇంతవరకు తనతోటి మాట్లాడలేదు, ఈ రోజే తాను నాకు మూడోసారి కనిపించటం, కానీ తనతో జీవితం నాకు కావాలి అని ఉంది అంటే తల్లిదండ్రులు, పెళ్లి మండపంలో ఉన్న పెళ్లి కొడుకువి అటు పెళ్లి పిల్లకి ఏం చెప్తావు, వాళ్ళ ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్తావో ముందు వాళ్ళని ఒప్పించుకో, వాళ్ళకి ఇష్టమైతే మాదేముంది అన్నారు. ఈశాన్కి ఇప్పుడు గుండెలో దడ మొదలైంది. అసలు వాస్తవంగా తన ప్రేమ గురించి వాళ్ళకి ఎవరినో రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ పెళ్లి ఖాయం చేసి ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లిపీటల వరకు తీసుకుని వచ్చేదాకా నచ్చిందా నచ్చలేదా అని ఏ మాట చెప్పకుండా ఇప్పుడు వద్దంటే ఎవరైనా బాధపడతారు. అలా అని క్షితితో లవ్లో ఉండి చెప్పలేదు అంటే తన తప్పు కాను. క్షితి ఇటువంటి పరిస్థితిలో అతనికి కనిపించటం ఇంకా ఆమె వదులుకోలేని మనసు అతనిది కావటం ఇక తప్పక పెళ్లి కూతురు ఫ్యామిలీకి ఎదురుగా మోకరిల్లి రిక్వెస్ట్ చేశాడు. నాకు మీ అమ్మాయి నచ్చలేదు అని చెప్పటం లేదు, అలా అని క్షితి పేరు కూడా అతనికి తెలియక ఆ అమ్మాయిని నేను ఫస్ట్ చూసినప్పుడే ఏదో హార్ట్లో ఫీల్ అర్థం చేసుకుంటారు అని రెండు చేతుల వాళ్లకు ఫ్యామిలీకి దండం పెట్టాడు. పెళ్లి కూతురు ఇంత ధైర్యంగా ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పి ఇప్పుడేదో నేను కావాలి అని నిన్ను చేసుకుంటే మన లైఫ్ హ్యాపీగా ఉండదు. నాకు తెలిసి తనని మనసులో పెట్టుకొని తను మీకు కనిపించకపోతే నాతో లైఫ్ నటించేవారు. హార్ట్ఫుల్గా నా భర్త నన్నే ప్రేమించాలి, ఈ పెళ్ళి ఇష్టం లేదు అన్నది ఆ అమ్మాయి కూడా.
కూతురే పెళ్లి వద్దు అన్నది కదా అని ఆ పేరెంట్స్ బాబు మనసులు కలుపుకొని మనువులో అడుగుపెట్టి దాంపత్య జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా చెయ్యటానికే ఈ పెళ్లి తంతు. ఈ పెళ్లి నువ్వు చేసుకుంటే మా ఇంటి అల్లుడువు అవుతావు, చేసుకోలేదు కనుక నీకోసం ఇంత ఖర్చు పెట్టాము. పెళ్లి ఖర్చు, ఎంగేజ్మెంట్ ఖర్చు అన్నీ కలిపి ఇరవై లక్షలు. ఈ డబ్బు మాకిచ్చి నీ ఇష్టం అన్నారు. ఈశాన్ తల్లిదండ్రులను అడిగాడు. మా దగ్గర అంత డబ్బు లేదు, అయినా ఇప్పుడు నువ్వు కోరి తెచ్చుకున్న సమస్య మాకు సంబంధం లేదు అన్నారు. ఈశాన్, నేను జాబ్ చేస్తూ మీ మనీ మొత్తం పే చేస్తాను, నాకు టైం ఇవ్వండి అన్నాడు. పెళ్లి కూతురు నానమ్మ, ఇప్పుడు మేము ఓకే అంటే నీకు నచ్చిన అమ్మాయిని ఈ మండపంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటావు. చక్కగా మీరు కాపురం చేసుకుంటుంటే మీ వచ్చి పద్దాక మా డబ్బులు ఇవ్వండి మా డబ్బులు ఇవ్వండి అని అడగాల, అవసరం లేదు, డబ్బు కట్టి బయటికి వెళ్ళు అన్నది. క్షితికి అక్కడ జరుగుతుందంతా చూశాక ఈశాన్ని చూస్తే చాలా బాధగా అనిపించింది. అలాంటి మనిషిని వదులుకోవటానికి ఆమె మనసు ఒప్పుకోక తను కూడా అందరి దగ్గరికి వచ్చి, అమ్మ అతను నన్ను పెళ్లి చేసుకున్నా మీ డబ్బులు చెల్లించేదాకా మేము దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టము. నేను కూడా అతన్ని చూడటం ఇదే రోజు, కానీ అతను నా కోసం పడుతున్న తపన చూశాక నాకు కూడా అతనితో జీవితం కావాలని ఉంది. మీరు అనుమతిస్తే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాము. మీ డబ్బు మొత్తం చెల్లించాక మా వైవాహిక జీవితాన్ని మొదలు పెడతాము, మమ్మల్ని నమ్మండి అన్నది. ఆ క్షణం క్షితి మాటలు ఈశాన్ కూడా చాలా బాగా నచ్చేశాయి. అలా అందరి ఒప్పందంతో వాళ్ళిద్దరు పెళ్లి ఘనంగా జరిగింది. ఆ రోజు నుంచి పెళ్లి కూతురు బామ్మగారు వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది. ఎందుకంటే ఆ డబ్బు చెల్లించాగానే చెల్లించాకే వాళ్ళు ఒకటి కావాలి, వయసులో ఉన్నవారు అలా ఎలా ఊరుకుంటారు అని అందరూ ఒప్పందంతో పెద్దావిడ వాళ్ళిద్దరి మధ్యన చేరింది. అలా ఈశాన్ క్షితిని ఆ పెద్దావిడని తీసుకుని సిటీకి వచ్చాడు. అప్పటికి పెళ్ళయి నెలయింది. బంధువుల మధ్య ఉద్యోగ ప్రయత్నాలలో ఎలాగోలా రోజులు వెళ్ళిపోయాయి. కానీ ఇప్పుడు ఫ్లాట్లో క్షితిని తీసుకుని వచ్చాక కోరుకున్న భార్య ఎదురుగా కనపడుతుంటే వయసు తెచ్చిన వేడి, మనసు పెట్టే గోల, మధ్యలో ముసల్ది. ఇక ఇప్పుడు చూడు ఈశాన్ పాటలంటే పాటలు కాదు. క్షితిని చూస్తే ప్రేమగా నవ్వుతుంది. ఆమె నవ్వును చూసి తనని గట్టిగా హగ్ చేసుకుని ఒక్క కిస్సు తర్వాత ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలి, ఆమె నా భార్య కదా అని ఒక ఆత్రం. కానీ ఈ ముసల్ది ఉందే, ఇద్దరు ఒకచోట కూర్చుని కూర్చున్నా ఊరుకొని చావదు. నైట్ క్షితి వెళ్ళేదాకా ముసల్ది నిద్రపోదు. క్షితి వెళ్ళాక డోర్ బోల్ట్ పెడితే కానీ ఆమె ప్రశాంతంగా నిద్రపోదు. ముసల్దాన్ని మాయ చేయటం అంటే అది అసాధ్యం. క్షితిని ఎప్పుడూ అతుక్కునే ఉంటుంది. ఇక ఈశాన్ బాధలు ఎవరికి చెప్పుకుంటాడు? అలా ఒకరోజు కనీసం క్షితిని టచ్ చేయాలి, హగ్గులు ముద్దులు తర్వాత సంగతి అని ఆ రోజు శపథం చేసుకుని లేచాడు. ఆ ఫ్లాట్ రెండు బెడ్రూమ్లు, చిన్న కిచెన్, చిన్న హాలే. మెల్లిగా తన బెడ్రూమ్ నుంచి బయటికి వచ్చాడు. సోఫాలో కూర్చున్నాడు. క్షితి ముసలి దానికోసం హాట్ వాటర్ రెడీ చేస్తుంటే క్షితి ఆ వాటర్ పట్టుకుని బెడ్రూమ్లోకి వెళుతుంది. ముసలిది ఆ వాటర్ తాగి వాష్రూమ్లోకి వెళ్తుంది అని టీవీ చూస్తున్నట్టు ఓన ఓరగా అన్నీ చూస్తూనే ఉన్నాడు. ముసలిది వాష్రూమ్కి పోయింది అనగానే టీవీ సౌండ్ ఎక్కువ పెట్టాడు. చెంగున లేచాడు. మెయిన్ డోర్ రూమ్లో మెయిన్ బెడ్రూమ్లోకి వెళ్ళాడు. క్షితి బెడ్ సదురుతూ తన ఆలోచనలో తను ఉంది. వాష్రూమ్లోకి బయట నుంచి గడి పెట్టేశాడు. క్షితిని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఏదో ఆలోచనలో ఉన్న క్షితి కేక వెయ్యబోయింది. ఈశాన్ అరవకుండా ఆమె నోరును మూసి మెడవంపుల్లో ముద్దులు పెడుతూ చక్కగా స్నానం చేసి చీర కట్టుకుందేమో అతని చేతులు ఆమె నడుమును చేరి సుతిమెత్తని నడుముని వీణలుగా మీటుతుంటే క్షితి ఈశాన్ చేస్తున్న మాయకి లొంగిపోతుంది. ఈశాన్కి మనసు దోచిన భార్య అలా అతని కౌగిలిలో చాలా ఆనందంతో అదురుతున్న ఆమె పెదవులు అందుకుని మెల్లిగా బెడ్ మీదికి క్షితిని చేర్చి ఆమెపై చేరాడు. కానీ ఆ ముద్దు మాత్రం వీడకుండానే పెదవులు జుర్రేస్తూనే ఉన్నాడు. నడుము మడతలు కొలతేస్తూనే ఉన్నాడు. వయసు పరుగులు పెడుతుంటే, మనసు పోరు పెడుతుంటే, మనసు దోచిన చెలి కన్నుల ముందు కనిపిస్తుంటే అతని ప్రాణం ఆగక మాయ చేస్తూ తను పరవశించిపోతున్నాడు. ముసలి తలుపు కొట్టడం మొదలుపెట్టింది. క్షితి తేరుకుని, ప్లీజ్ అండి, బామ్మగారు తలుపు కొడుతున్నారు, ఇప్పుడు ఇలా మన్ని చూసిందంటే బాగుండదు. ఎలాగో లోన్కు అప్లై చేశారు, నాకు కూడా జాబు కన్ఫర్మ్ అయితే ఇక లైఫ్ అంతా మనిద్దరమే కదా రిక్వెస్ట్గా అన్నది. ఈశాన్, అది కాదే, పెళ్ళై కూడా నిన్ను చూస్తూ ఒక ముద్దు ముచ్చట లేకుండా ఎంత కష్టమో తెలుసా? ప్రామిస్ క్షితి, నా లైఫ్లో ఏ అమ్మాయిని కూడా ఇంతవరకు టచ్ చేయలేదు, చెయ్యాలి అని కూడా అనిపించలేదు. ఫస్ట్ టైం నిన్ను చూసి పడిపోయాను. నీతో లైఫ్ కావాలి అని నిన్ను వదులుకోలేక అక్కడ అందరినీ బాధ పెట్టాను. అలాంటి నిన్ను చూస్తూ నీకు దూరంగా ఉండాలి అంటే చాలా కష్టంగా ఉంది క్షితి. నువ్వైనా ఆ ముసల్దాన్ని మాయ చేసి వస్తావని ఎంతలా ఎదురు చూస్తానో తెలుసా? నన్ను అర్థం చేసుకోవే. నీతో ప్రతి క్షణం ఉండాలని, నీతో ప్రేమగా మాట్లాడాలని, నీ ఒడిలో తలపెట్టుకుని ఉండాలని, అంతేకాని నేనేమి వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా నిన్ను సొంతం చేసుకుని వాడినైతే కాదే. నువ్వైనా కొంచెం అర్థం చేసుకుని చిన్న చిన్న కోరికలైనా అని జాలిగా అడిగాడు. క్షితికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమాంతంగా ఈశాన్ను తన గుండెల్లో పెట్టుకొని, నేను కూడా మీకోసం రావాలి అనుకుంటా, కానీ మనని అలా ఎవరైనా చూస్తే మనం ప్రేమగా మాట్లాడుకుంటున్నాము అనుకోరు. వయసులో ఉన్నారు, దేనికో ఆరాటపడి ఒకటయ్యారు, వీళ్లకు బాధ్యత లేదు అని అంటారు. ఆ భయానికే రావటం లేదు. మీ చిన్న చిన్న సరదాలు తీరాలంటే మీ ఆఫీస్లోనే నాకు ఏదో మామూలు జాబ్ అయినా వచ్చేలా చూడండి.
నా స్టడీకి తగిన జాబు అవసరం లేదు. ఇద్దరము కలిసి వెళ్తాము, కలిసి వస్తాము. మన అప్పు కూడా త్వరగా తీరుతుంది. డేలో మనమేదో ఎంజాయ్ చేయటానికి వెళ్తున్నాము అని వాళ్ళు కూడా అనుకోరు కదా. ఆఫీసులో వర్క్ అందరికీ తెలిసిందే. అలా వాళ్ళ విరహ వేదనను, ప్రేమ వేదనను చెప్పుకుంటుంటే ముసల్ది తలుపులు పగిలేలా బాధేస్తుంది. క్షితి భయంగా చూస్తుంటే ఈశాన్, నేను తన్ని కవర్ చేస్తాను, నువ్వు కిచెన్లోకి వెళ్ళిపో అని ఇష్టంగా ఒకసారి గట్టిగా హగ్ చేసుకుని కిస్ ఇచ్చి వదిలేశాడు. వచ్చేటప్పుడు రిమోట్ తెచ్చాడు, చిన్న పేపర్ తెచ్చాడు. క్షితి వంటగదిలోకి వెళ్ళింది అనగానే చాలా స్లోగా బయట నుంచి డోర్ తీసి ఆ హోల్లో పేపర్ పెట్టేశాడు. వాష్రూమ్లో ఉండి అరచి అరచి ఆయాసపడి రొప్పులు రొప్పుతూ చెమటలు కక్కుతూ బయటికి వచ్చి డోర్ పెట్టి మీరేం చేస్తున్నారా అని రంకెలు వేస్తుంది ముసల్ది. ఈశాన్, ఏ ముసలి ఏం మాట్లాడుతున్నావు? డోర్ ఎందుకు పెడతాము? డోరు బయట నుంచి పడటం లేదని నిన్న క్షితి చెప్పింది. పడని డోర్ ఎలా పెడతాము? లోపల నువ్వే డోర్ పెట్టుకుని తీసుకోలేక అరుస్తూ ఆయాసం తెచ్చుకున్నావు అంటూ డోర్ గుంజి ముసలిదాని ముందే పెట్టి చూపిస్తే ఆ డోర్ బోల్టు లోపలికి పోవటం లేదు. ముసల్ది, అంతలా అరిచి చచ్చాను కదరా, మరి ఒక్కలు రాలేదు అంటుంటే ఈశాన్, నేను టీవీ చూస్తున్నాను, క్షితి వంట చేస్తుంది. అయినా నువ్వు పెట్టుకున్న డోరు అది రాకుంటే నీ ఇష్టానికి నువ్వు ఊహించుకుని లబోదిబో అని మొత్తుకుని ఉంటావు. అయినా మాకేం వయసు అయిపోలేదులే, చాలా ఉంది. నీ అప్పు మొత్తం నీ చేతిలో పెట్టాక నువ్వేమి మమ్మల్ని పీకలేవు కదా. జాబ్ చూసుకున్నాను, లోన్ కూడా అప్లై చేశాను. మరీ కొత్తగా జాబ్లో చేరగానే వెంటనే లోను శాంక్షన్ కాదు కదా. ఇంకొక నాలుగు నెలలు ఓపిక పట్టు. అప్పటి వరకు నేనేమి నా పెళ్ళానికి కడుపు చెయ్యను. నీ డబ్బుల కోసం నేను ఎంత ట్రై చేస్తున్నానో నీకు కూడా తెలుసు కదా. ఈఎంఐ ఎక్కువ కట్టాలి, షార్ట్ పీరియడ్లో అయితే లోన్ త్వరగా శాంక్షన్ అవుతుంది అంటేను మరి నాకు వచ్చే శాలరీ మొత్తం ఈఎంఐకి కట్టేస్తే మాకెలా వెళ్తుందని ఆలోచిస్తుంటే క్షితి, నేను కూడా జాబ్ చేస్తాను అని మా లైఫ్ కోసం మా పాటలు మేము పడుతున్నాము. నువ్వేమో వాష్రూమ్లో ఉండి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ చేయకూడని వయసులో చేస్తున్నావు అంటూ కోపం ప్రదర్శించి లోపల నవ్వుకుంటూ బయటికి వచ్చాడు. ముసల్ది, నా కొడుకు డబ్బులు పెట్టి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నప్పుడు డబ్బులు కట్టాలి, ఎవరి కోసం కడతారు అంటూ గునుక్కుంటూ ఈశాన్ ఉడుక్కోవడం గుర్తొచ్చి నవ్వుకుంటుంది ముసల్ది. ఈశాన్ నానా యాతన పడి ఏదో మామూలు జాబు ఉంటే క్షితికి వచ్చేలా అతని ఆఫీసులో జాబ్ చూశాడు. ఈశాన్, నా పెళ్ళాన్ని కూడా జాబుకు తీసుకుపోతున్నాను, మరి అక్కడికి కూడా వస్తావా? మీ ఇద్దరు వెళ్ళి రా మేమిద్దరం వెళ్ళి రావచ్చా అన్నాడు. ముసల్ది, నన్ను ఆఫీస్కి రానిస్తారా రా అన్నది. ఈశాన్కి బీపీ వచ్చింది. ఆ రానిస్తారు, గేట్ వరకు. పద్దాక ఆ వాచ్మెన్ బ్రెయిన్ కూడా తింటూ అక్కడ కూర్చో. నువ్వేమీ పెద్ద చదువులు వెలగబెట్టలేదు కదా నిన్ను ఆఫీసులోకి పిలిచి ఏసీ వేసి నీతో జాబ్ చేపించటానికి అని అన్నాడు.
ముసల్ది, నాకేం కర్మరా జాబ్ చేయటానికి, నా మొగుడు చాలా సంపాదించి పెట్టాడు. అవి నేను ఉన్నన్ని రోజులు తిని తిన్నా కానీ తరగనన్నున్నాయిలే. అయినా ఎండలో నేను ఎక్కడ వస్తానులే, మీరే అఘోరించండి అని అన్నది. ఈశాన్, అంత డబ్బు ఉన్నప్పుడు నన్ను మరీ ఇంత పీడించక తినటం ఎందుకు? నేను ఇస్తానన్న డబ్బు ఇవ్వకుండా ఏమి పారిపోను కదా. నీ డబ్బు నీకు ఇచ్చేదాకా నువ్వు నేను పెట్టే తిండే కదనే తినేది. నా పెళ్ళం నువ్వు ఏదో కందిపోతావు అన్నట్టు నీకు గొడ్డు చాకిరీ చేస్తుంది. హాయిగా తింటూ కూర్చోకు కూర్చోరాదు, ఎందుకు నన్ను ఇంతలా ఏడిపిస్తావు అంటూ గొనుక్కుంటున్నాడు. ముసల్ది, ఏంట్రా గొనుక్కుంటున్నావు? నేనేదో తేరగా నీ సొమ్ము తింటున్నట్టుగా. పైసలకి ఎంత నా పైసలకి ఎంత వడ్డీ వస్తుందో తెలుసా? అయినా ఆఫీసులో చాలామంది ఉంటారు కదా, ఆడ ఏమి జరగదులే, ఇద్దరు వెళ్ళండి అంటుంటే ఈశాన్, ఒసై ముసలిదానా, నువ్వు గనక మా ఇంట్లో ఉంటే నిన్నైతే చంపి బొంద పెడతా, మరీ నేను నీకెలా కనిపిస్తున్నాను అని కోపంగా అన్నాడు. ముసలి, ఎలా కనిపిస్తున్నావురా? పొగరెత్తిన పోట్ల గిత్తలా కనిపిస్తున్నావు. ప్రేమించ ఒకటే కాదు, బాధ్యతలు కూడా ఉన్నాయేమో ఉన్నాయి లేవో ఏ ఎలా తెలుస్తుంది? నువ్వు డబ్బు కడితేనేగా తెలిసేది అన్నది. ఈశాన్ పద్ధతిగా చేతులు జోడించి మోకరిల్లి అడిగాను చూడు, అది నా తప్పు. పెళ్లి మండపం నుంచి క్షితిని లేపుకొని బయటికి వస్తే ఏం పీకేవారు? నాయి ఏదో పోనీలే, నేను చేసే తప్పుకి అందరి పరువు ఎందుకు తీయాలి అని నా తప్పు నేను ఒప్పుకుని చేతులు జోడించి అడిగాను చూడు. ఏదో నీ మనవరాల్ని ప్రేమించి కడుపు చేసి మోసం చేసినట్టు, పెళ్లి చేసుకుని వదిలేసి పారిపోయినట్టు మీరు అలాంటి వాళ్ళనే నమ్ముతారులే, నాలాంటి వాళ్ళని నమ్మరు అని గుర్రుగా చూస్తూ క్షితిని తీసుకొని కారాలు మిరియాలు నూరుకుంటూ ఆఫీస్కి వెళ్ళాడు. ముసలమ్మ, ఈ రోజుల్లో నీలాంటి అబ్బాయిలు లేరురా పిచ్చి ఎదవ. ఇష్టపడ్డ అమ్మాయిలు చేసుకో ఇష్టపడ్డ అమ్మాయిని చేసుకోవటానికి నీ ఇష్టం, నీ కుటుంబం ఇష్టం కావాల్సింది. ఒక్క పెళ్లి చేసుకుంటాను అన్న కారణానికి మమ్మల్ని కూడా నీ కుటుంబంలో కలుపుకొని అక్కడ నా మనవరాలు తప్పులేదు అని మోకరిల్లి అడిగావు చూడు, నీలో నాకు బాధ్యత కనిపించిందిరా. నువ్వు మా ఇంటి మనవడు కాలేదని బాధ అంతే. డబ్బుదేముందిరా పిచ్చోడా, నిన్ను నేను చూడని డబ్బా, నాకు లేని డబ్బా. ఒక్కసారి చూసే ఆ పిల్ల నిన్ను నమ్మి నీ జీవితంలోకి వచ్చింది. ఆ క్షణం నేను అందరిలా ఆలోచించాను, నా మనవరాలు జీవితం కాపాడబడింది అనుకున్నా, కానీ ఆ పిల్ల మోసపోతుందేమో అని ఒక ఆడపిల్ల కోసం వచ్చాను రా పిచ్చి సన్నాసి. ఆ పిల్లని చేరుకోవటానికి నువ్వెంత బాధ్యతగా ఉంటావో అర్థమవుతుంటే ఇప్పుడు అనిపిస్తుంది నా కుటుంబానికి ఇలాంటి అబ్బాయిని ఎందుకు ఇవ్వలేదు అని. నువ్వు నన్ను తిడుతుంటే నాకు చాలా ఆనందంగా ఉందిరా మనవడ. ఈ వయసులో ఇలా మాటలు పడుతుంటే నేను కూడా కుర్రదాన్ని అయిపోతున్నారా అని మురిపంగా మురుసుకుంది.
అలా ఈశాన్ క్షితిని ఆఫీస్కు తీసుకుపోతూ ఏదో ఒక సందర్భంలో ముద్దులు హగ్గులు లాగిచ్చేస్తూ ముసల్దానికి దొరకకుండా దొంగచాటుగా దూరజాంపండు లాంటి క్షితిని ఆస్వాదించటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ముసలి మహా గడుసుది కదా, చుక్కలు చూపిస్తుంది. ఈశాన్ తల్లిదండ్రులు కూడా వాళ్ళ ప్రాపర్టీ ఏదో అమ్మేసి ముసల్దానికి డబ్బులు ఇచ్చి మా కొడుకు కోడలు ఆనందంగా ఉండటమే మాకు కావాలి కదమ్మా అన్నారు. ముసలి, నాకు డబ్బు కాదయ్యా కావాల్సింది, వాళ్ళిద్దరూ కూడా ప్రేమగా ఒకరి కోసం ఒకరు బ్రతికే ప్రేమ వాళ్ళకి బలంగా ఉండాలని వాళ్ళతో ఉంటున్నాను. కానీ ఏదో ఒకరికొకరు తెలుసుకోకుండా చూపులు కలిసి పెళ్లి చేసుకుని జీవితంలోకి వెళ్ళిపోయి బాధ్యతలు మీద పడగానే ఎవరికి వాళ్ళు విడిపోతున్న రోజులు, వాళ్ళ ప్రేమను విడదీయలేని బంధంగా చెయ్యటానికే కానీ నాకు ఈ డబ్బు ఏ అవసరం లేదు. ఏదో నీ కొడుకుని ఇబ్బంది పెట్టడానికి నాకు ఆ డబ్బుని అడ్డు పెట్టుకున్నా అంతే. ఈశాన్ తల్లిదండ్రులు, లేదమ్మా మా కోసం మీరు ఖర్చు పెట్టినవే కదా, మళ్ళీ మీ మనవరాలు పెళ్లికి ఉపయోగపడతాయి అని బలవంతంగా ఇచ్చేశారు. ముసల్ది ఆ డబ్బు తీసుకుని, నీ కొడుకు లోన్ డబ్బులు నా చేతికి ఇచ్చేదాకా నేనైతే ఇల్లు వదిలిపోను. వాడు కష్టపడి ఆ డబ్బుని తెచ్చి ఇగో ముసల్దాన నీ డబ్బు నీ మొహాన వేశాను, ఈరోజు నా పిల్ల నా గదిలో ఉంటుంది అని అంటాడే, ఆ మాట వినాలని ఉంది అని అంటే ఈశాన్ తల్లిదండ్రులు నీ ఇష్టమమ్మా అన్నారు. అలా ముసలి ఈశాన్ని నానాయాతన పెడుతుంటే ఈశాన్ క్షితిని తన భార్యగా తన గదిలోకి పిలుచుకోవటానికి పౌరుషంగా తన కష్టంతోటే లోన్ అప్లై చేసి అది శాంక్షన్ అయ్యేదాకా కాళ్లకు చెప్పులు అరిగేలా తిరిగి కష్టపడుతుంటే క్షితి ఈశాన్కి తోడుగా ఉంటూ ఇద్దరూ కలిసి చాలా బాధ్యతగా ఇరవై లక్షలు ముసలమ్మ చేతికి ఇచ్చారు. ఇక ఆ రోజు ఈశాన్ని చూడాలి. ఒసేయ్ ముసల్దానా, నువ్వు నన్ను ఎంత టార్చర్ పెట్టావే, ముందు నా ఇంట్లో నుంచి వెళ్ళు అని చిటికలేస్తూ కోతలు కోస్తున్నాడు. ముసలి, నా డబ్బు ఇస్తే ఇచ్చావు, ఆత్రంగా ఆరాటానికి పోకురా, మంచి ముహూర్తం చూసి మిమ్మల్ని ఒకటి చేస్తాను అన్నది. ఈశాన్, వద్దమ్మా, నువ్వు ముహూర్తాలు చూపిస్తే నాకు ఆరు నెలల అవతలికి ఉంటాయి, నాకే ముహూర్తాలు వద్దు అని అరుస్తుంటే ఈశాన్ తల్లిదండ్రులు అలా అనకూడదు, మంచి ముహూర్తాన గర్భాధాన జరగాలి అన్నారు. అలా పాపం ఒక వారానికి ముహూర్తం కుదిరింది. ఇక ఈశాన్ ఎన్నో కలలు కంటూ ఫస్ట్ నైట్కి ప్లాన్ వేసుకున్నాడు. ఫస్ట్ నైట్కి అన్ని సన్నాహాలు జరుగుతుంటే క్షితి చాప ఎక్కింది. ఇక ఆ రోజు ముసల్ది చచ్చిపోయేదాకా నవ్వింది. ఈశాన్ పడుతున్న ఆరాటానికి ఎంత సహనంగా ఉంటున్నాడో భగవంతుడు కూడా అంత పరీక్షలు పెడుతున్నాడు వాడికి అని బాధగా కూడా అనిపించింది. ముసల్ది, ఇక నీ ఇష్టం రా, ఇక నేను పోతున్నా, ఏదేమైనా బాధ్యతగా సహనంగా ఉంటే నీది ఎప్పుడు నీ సొంతమే అని చెప్పి వెళ్ళింది. ఈశాన్ ఇలా కాదు అని ఒక వారం ఇద్దరికి లీవ్ తీసుకుని హనీమూన్కి రెడీ అయిపోయాడు. క్షితి, ఇంత ఖర్చు అవసరమా, మనకు ఇంట్లో ఎవ్వరూ లేరు కదా, ఏకాంతంగానే ఉన్నాము అన్నా కానీ నాకు ఇల్లు ఈ ఇల్లు నా ఫస్ట్ నైట్కి అచ్చి రాలేదు, అప్పు తీర్చేసినా కానీ నాకు ఫస్ట్ నైట్ జరగటం లేదు అని క్షితిని తీసుకొని ఒక అందమైన ప్రదేశానికి, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఒక రిసార్ట్కి వెళ్ళి అతని వయసు తెచ్చిన ఆరాటాన్ని అతని బాడీలో చేర్చి మనసైన మగువతో ఏకాంతమైన చోటు. ఇక అతనికి అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోయాడు. విరహంలో సరసం మధురం అన్నట్టు ఇద్దరూ కూడా బాధ్యతగా చక్కగా వాళ్ళ సంసార జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా చేసుకుని ఒకరికొకరు అర్థం చేసుకుంటూ సాగిపోయారు. ఇదండి మన ఈశాన్కి అప్పు తెచ్చిన తిప్పలు. ప్రేమించాను, సొంతం చేసుకున్నాను అనటం కాదు, ప్రేమించినప్పుడు ఉన్న ప్రేమ ఆరాటం బాధ్యతలతో ఉన్నప్పుడు కూడా ఇద్దరిలో ఉంటేనే ఆ బంధం బలపడుతుంది అని ఈశాన్ క్షితి చూపించారు. ఇలా ఇష్టంగా ప్రేమించుకుని పెద్దలను ఎదిరించిన వాళ్ళు బాధ్యతగా ఉంటే వాళ్ళ కాపురాలు ఎప్పటికీ సంతోషంగా ఉంటూనే ఉంటాయి. మరొక స్మాల్ స్టోరీతో సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.